అనంత పోలీసుకు సలాం అంటున్నారు చాలామంది అనంతపురం నగర ప్రజలు. ఎందుకంటే నిన్న జరిగిన సంఘటన చాలామందికి నిజంగా పోలీసులు ఈ విధంగా చేస్తే చాలా బాగుంటుందని సంతోషపడ్డవారు ఉన్నారు. అందులో కొన్ని రకాల కామెంట్లు కూడా వచ్చాయి. అది ఏంటనేది వినిపిస్తా. నిన్న అనంతపురం వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఒక వడ్డీ వ్యాపారస్తుడు బంగారు షాప్ దగ్గరికి పోయి ఆయన కొట్టి అది చేసిన తర్వాత అక్కడున్న గోల్డ్ స్మిత్స్ అందరూ కూడా వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేసి వీళ్ళందరూ కూడా ఒకటైన తర్వాత టూ టౌన్ సిఐ గారే వన్ టౌన్ సిఐగా ఇన్ఛార్జిగా ఉన్నారు. నిజంగా ఆయనకి సెల్యూట్ చేస్తున్నా. నిజంగా ఆయన మంచి ఆఫీసర్, నాకు తెలిసి నేను చాలాసార్లు చూస్తుంటాను. ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ చేయాలంటే కష్టం, కానీ బట్ మొత్తం మీద అయితే మాత్రం శ్రీకాంత్ సారు బాగా హానెస్ట్గా పనిచేస్తుంటారు. నేను కూడా చాలాసార్లు చూశాను. పోలీసులు అంటే ఈ మధ్య కాలంలో నిజంగా భయం లేకుండా పోయిందనేది మనం గతంలో చాలాసార్లు కూడా చెప్పుకున్నాం. ఇదే సిఐ మీదే మొన్న తిరగబడి ఉంటే మనం కూడా ఏ సిఐ అన్నాడు అనేది ఒక చిన్న షార్ట్ పెట్టినాం, దాదాపు లక్షల మంది చూశారు అది. అంటే నేనేమంటానంటే అధికారం ఉన్నా అధికారం లేకపోయినా కనీసం పోలీస్ వ్యవస్థకి పోలీసులు లేకుంటే అసలు మనం ఊహించుకోలేం. అలాంటిది పోలీసుల మీదే తిరగబడి పోలీస్ స్టేషన్ లేకపోయి గొడవపడి, అంతెందుకు ఇప్పుడు మనం ఈ మధ్య చూస్తుంటాం కదా, ఆ పోలీసులు అంటే లెక్కలేనితనం. నిజంగా వాళ్ళకు కూడా చేతులు కట్టేశారు. ఒకప్పుడు పోలీసులు వస్తున్నారు, ఊరికి ఎవరైనా డ్రెస్ వేసుకొని ఏదైనా పని మీద వచ్చినాడు, అమ్మో పోలీసులు వచ్చారు, ఎందుకు వచ్చినారు అని పల్లెల్లో ఉనికిపోయేవాళ్ళు పోలీసులు వస్తే. ఒక్క పోలీసు వచ్చినా సరే. ఇప్పుడు ఒక బెటాలియన్ దిగినా కూడా ఎస్పీ వచ్చినా డిఎస్పీ వచ్చి నిలబడినా, ఏం సార్ ఏం చేయమంటావు సార్, ఇది కూడా పెట్టినాం మనం న్యూస్ ఈ విధంగా. అంటే బాడీ లాంగ్వేజ్ ఇట్లుంటుంది. ఇట్లా నడ్డి విరిసి ముడ్డి మీద తన్ని చేస్తే తప్ప మారరు. కొంతమందికి అలాగే చేయాలి. నిన్న నిజంగా నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. నిన్న లేను, నేను గుగూడికి వెళ్ళాను, సిఐ గారు ప్రెస్ మీట్ కూడా వెళ్ళలే. నిజంగా సార్ మేము మిమ్మల్ని సెల్యూట్ చేస్తున్నా, ఈ విధంగా మీరు కంట్రోల్ చేస్తే అనంతపురంలో ఇంకా ఇంకా, ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు వచ్చిన సీసీ కెమెరాలు ఇవన్నీ ఉండడం వల్ల చాలా ప్లస్ అయింది. చాలామంది మా కెమెరామెన్ చెప్తుంటే, సార్ వీళ్ళు ఆ వడ్డీలకి ఏ విధంగా ఇస్తారు, పది రూపాయలు వడ్డీలకి ఇచ్చి, అది వారం వడ్డీనంట, నెల వడ్డీ పది రూపాయలు కట్టేకే ఇబ్బంది అవుతుంది, వారం వడ్డీలు ఇస్తారంట, అది టార్గెటెడ్గా ఇస్తారంట. మధ్యలో బ్రోకర్లు కొంతమంది ఉంటారు, ఆ ఇచ్చిన డబ్బుల్లో మళ్ళీ ఆ రోజు మందు తాగి పార్టీ చేసుకొని, వాడి డబ్బులు ఇచ్చినోడు కూడా వీడి వీడి డబ్బులతోనే మందు తాగి మళ్ళీ నెల నెల వడ్డీ కట్టించుకొని, లాస్ట్కి మనకి ఏదైనా ఆస్తులు ఉంటే లాగేసుకొని, లేదా వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకొని, లేదా గోల్డ్ ఉంటే అమ్మేసుకొని, ఏవో రకరకాల లాస్ట్కు ఊర్లు వదిలిపోయిన వాళ్ళు ఉన్నారు, పిల్లల్ని విడిచిపెట్టిపోయిన వాళ్ళు ఉన్నారు, డైవర్స్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు. ఇవన్నీ కూడా అంటే ఇక్కడ తప్పు ఎవరిదే అంటే తీసుకునేవాంది తప్పే, ఇచ్చేవాడు ఇప్పుడు తీసుకునేవాడు ఉంటేనే ఇచ్చేవాడు కూడా రెడీ ఉంటాడు. మనం ఈ యాప్లన్నీ చూసాం, ప్రైవేట్ యాప్స్, పిల్లలు సూసైడ్ చేసుకొని, ఇవన్నీ కూడా ఎవరు దీని మీద పర్యవేక్షణ ఎవరు చేయాలి? ప్రభుత్వాలు చేయాలి. మరి ప్రభుత్వాలు ఒక చట్టం అయితే ఉంది, కానీ ఇంప్లిమెంట్ ఎక్కడుంది అని అడుగుతున్నా నేను. ఎందుకంటే నిజంగా ఈ విధంగా అంతెందుకండి, చాలామంది దగ్గర డబ్బులు ఉన్నా బ్యాంకుల్లో అర్ధ రూపాయి ముప్పాల వచ్చినా కూడా బ్యాంకుల్లో ఎఫ్డీలు చేస్తున్నారు, పోస్ట్ ఆఫీసుల్లో ఫిక్స్డ్ డిపాజిట్లు చేస్తున్నారు తప్ప వడ్డీకి ఇవ్వట్లే. కరెక్ట్గా రెండు రూపాయల వడ్డీ కట్టేవాళ్ళు ఉండి నిజంగా అంత నీతిగా నిజాయితీగా హానెస్ట్గా రెండు రూపాయల వడ్డీకి కడితే చాలామంది దగ్గర డబ్బులు బ్యాంకుల్లో ఎఫ్డీల రూపంలో ఉన్నాయి, పోస్ట్ ఆఫీసుల్లో ఉన్నాయి. కానీ పాపం పుణ్యం మనోడే కదా అని రెండు రూపాయల వడ్డీకి ఇస్తే సంవత్సరానికి ఒక రోజు ఆ వడ్డీ ఇవ్వడానికి కూడా ఇబ్బంది అయిపోతుంది. అప్పుడు మళ్ళీ గొడవ, రిలేషన్షిప్ పాడవుతుంది, ఇవన్నీ జరుగుతున్నాయని వడ్డీలకి ఇవ్వట్లేదు చాలామంది. పోనీ వీళ్ళకి పుట్టక పది రూపాయల వడ్డీకి తీసుకొస్తారు. ఎందుకు? కొంతమంది మాత్రమే తీసుకుంటున్నారు ఆ విధంగా. అది కూడా అల్పాదాయము, పేకాట ఆడేదో, లేకపోతే వ్యసనాలో, మట్కానో, లేకపోతే ఇంకొక దురలవాటో, లేకపోతే ఏవో కొన్ని కొన్ని వ్యాపారాల్లో పెట్టుబడి పెడితే డబ్బులు ఎక్కువ వస్తాయి అన్న ఆశతోనో ఈ విధంగా చేసి బోల్తా పడుతుంటారు. ఇది కూడా చాలా తప్పు. తీసుకునేవాడు ఉన్నాడు, ఇచ్చేవాడు ఉన్నారు, ఇద్దరిది తప్పే. ఇప్పుడు నేను ఒకరిది తప్పు పట్టట్లేదు, కానీ దౌర్జన్యం చేయకపోతే విడియడు. పోనీ దౌర్జన్యం చేసి చట్టం ఏం చెప్తుంది? కోర్టుకు పో అంటది. కోర్టుకు పోతే ఎప్పుడు వస్తాయి డబ్బులు మనకు తెలుసు. నీతిగా నిజాయితీగా రెండు రూపాయల వడ్డీకి ఇచ్చిన వాళ్ళకు కూడా ఇవ్వట్లేదు. కోర్టుకు వెళ్ళి గొడవలు పడి ఎన్నెన్నో ఉన్నాయి. ఒక సంఘటన చెప్తా. మొన్ననే రీసెంట్గా ఒక వారం పది రోజుల కిందట త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో ఒక సంఘటన జరిగింది. ఒక ఆయన బీసీ కులస్తుడు డెబ్బై వేల రూపాయలు వడ్డీకి ఇచ్చారు. అనంతపురంలోనే ఒక ఏరియా, వద్దు ఇంకా ఏరియా చెప్తే ఆ వ్యక్తి ఎవరు ఏంటనేది తెలుస్తుంది. డెబ్బై వేలు ఇస్తే ఆ మనిషి ఇవ్వలే, అస్సలు ఈ బాబు నాకు వడ్డీ వద్దురా నాయనా అని ఫ్రెండ్సే మరి ఇద్దరు ఇస్తే ఆ డెబ్బై వేల రూపాయల కోసం ఆయన ఎప్పుడు ఇంట్లో ఉండి భార్య ఎప్పుడన్నా ఓ మా ఆయన ఇంట్లో లేడు ఇంట్లో లేడు అని చెప్తారు. సరే ఒకరోజు డౌట్ వచ్చి పక్కింటి వాళ్ళు చెప్పినారు ఇప్పుడు ఇంట్లోకి పోయినాడు ఉన్నాడంటే, ఈయన పోలేక ఫ్రెండ్ వాళ్ళ భార్యను పంపించాడు. ఇంట్లోకి పంపిస్తే ఏ మా ఇంట్లో ఉన్నాడు ఆ మనిషి అంటే, ఏ మా ఇంట్లోకి వచ్చి వాళ్ళు దౌర్జన్యం చేసినారు మా ఇంటి మీదకి వచ్చని త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో పోయి కేసు పెట్టారు. ఏమని? S C S T atrocity case. డబ్బులు ఇచ్చిన ఆయన మీద పెట్టి ఏం జరిగింది అని సిఐ గారు ఆరాధిస్తే డెబ్బై వేలు ఇచ్చింది వాస్తవం, తీసుకున్నది వాస్తవం, కానీ వాడు ఇయ్యలే. వాడు అడగడానికి ఏంటి ఈ విధంగా పెట్టినాడని తెలుసుకొని సరే ఏదో డబ్బులు ఇచ్చేపోబ్బా, కొంచెం టైం చెప్పుకొని అప్పుడు ఇంత ఇప్పుడు ఇంత ఇచ్చేసుకోపోండి, ఎందుకు ఊరికే అంటే నువ్వు కేసు రాయవా అని చెప్పేసి మళ్ళీ గ్రీవెన్స్లో పోయి ఎస్పీ గారికి ఇచ్చారు. త్రీ టౌన్ సిఐ గారు కేసు తీసుకోలేదు మేము పెడితే అని గ్రీవెన్స్లో ఎస్పీ గారికి ఇస్తే ఎస్పీ గారు ఏం చేస్తారు, రాసి కేసు కట్టమని పంపించారు. అంటే కట్టమని పంపిస్తే మళ్ళీ ఏం చేశారు, వచ్చి మధ్యలో కొంతమంది వ్యక్తులు వచ్చి సరే డెబ్బై వేలు ఇవ్వాలి కదా, ఆ డెబ్బై వేలు వదిలేసి ఇంకొక డెబ్బై వేలు ఈయనకి కేసు రిటర్న్ తీసుకుంటాడు. అంటే వీడు ఇచ్చిన డెబ్బై వేలు పోయి ఇంకొక డెబ్బై వేలు ఎక్స్ట్రాగా మళ్ళీ వాడప్పు చేసి వీడికి ఇచ్చేస్తే కేసు క్లోజ్ అయింది. అంటే ఇలాంటి సంఘటనలు నేను ఎందుకు చెప్తున్నానంటే మంచిగా ఎవరన్నా ఇస్తే ఇవ్వరు. రెండు రూపాయల వడ్డీకి ఇచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు, మరి వాళ్ళకి ఇవ్వరు. ఈ పది రూపాయల వడ్డీకి తీసుకొని జల్సాలు చేసి ఇవన్నీ అప్పులు తీర్చలేక వీళ్ళు వచ్చి గొడవ పడి వీళ్ళే కొంతమంది ఏమో వీళ్ళు చేసేది కరెక్ట్ అంటారు, కొంతమంది కొంతమంది నీతి నిజాయితీకి ఇచ్చిన వాళ్ళను వాళ్ళు కొట్టలేరు, కొడితే కేసు అవుతుంది, పోనీ కోర్టుకు పోతే ఎప్పుడు దిగుతుందో తెలియదు, అందులోకి వీడి ప్రాణాలు పోయి ఉంటాయి. అంటే ఇవన్నీ ఒకదానికొకటి లింకప్. అంటే ప్రభుత్వాలు దీనిపైన దృష్టి పెట్టాలి. అంతెందుకండి, మనము ఈ సేట్లు చూస్తుంటాం, మీ కమలానగర్లో ఉన్న ఎక్కడి నుంచో రాజస్థాన్ నుంచో అక్కడి నుంచో ఎక్కడి నుంచో వచ్చి బతుకుతుంటారు కదా సేట్లు. వాళ్ళు ఎప్పుడన్నా పది రూపాయల వడ్డీకి తీసుకునేది మనం చూసామా? నో. వాళ్ళు ఎలా బతుకుతున్నారంటే వాళ్ళ కమ్యూనిటీకి కొంచెం పెద్ద షాపుకారు ఉన్నాడు, వాడు పక్కనే ఏదైనా బంకు పెట్టేయడమో, లేకపోతే వాడి దగ్గర పనికి పెట్టుకోవడమో, వాడి ఫ్యామిలీకి ఒక రెండు మూడు లక్షలు అవసరమైతే ఇవ్వడమో, వాడికి వేరే విధంగా పానీపూరి బండి పెట్టేయడమో, లేకపోతే మిక్చర్ బండి పెట్టేయడమో, లేకపోతే కంకులు జొన్న కంకులు ఎక్కడి నుంచో వచ్చి కంకులు కాల్చుకుంటుంటారు, ఏమంటారు మొక్కజొన్న కంకులు. ఈ విధంగా వాళ్ళకొకరు హెల్ప్ చేసుకుంటుంటారు. అంటే మిగతా కమ్యూనిటీలో కూడా చేసుకొని డబ్బున్నోడు ఈ విధంగా ఇచ్చి ఒకరికొకరు హెల్పింగ్ చేసుకోగలిగితే ఈ పరిస్థితి రాదు. ప్రభుత్వాలు కూడా ఈ చిన్న చిన్న స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ అన్ని పెట్టాయి, కానీ అవి ఎక్కడికి పోతున్నాయి? ఎవరో గద్దల్లాగా తన్నుకుపోతున్నారు వేరే వాళ్ళ పేర్ల మీద. దీనికి అధికారులు తొత్తులయ్యారు. ఇంకోటి ఏంటంటే పోలీస్ డిపార్ట్మెంట్లోనే వీళ్ళు ఈ వడ్డీ వ్యాపారస్తులకు అండదండలు లేకుండా ఉంటే వీళ్ళు కూడా ఇంత దౌర్జన్యం చేయలేరు. ఎందుకంటే ఎవరో కొంతమంది పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేస్తే డబ్బులు తీసుకున్నప్పుడు తెలియదా ఆ రోజు ఈపో కట్టుపో అంటారు. కొంతమంది ఇలాంటి ఆనెస్ట్ ఆఫీసర్లు ఈ విధంగా చట్టాన్ని గౌరవించి అయ్యా గొడవ పడితే మాత్రం తాట తీస్తాం, థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తాం, నర్రోడ్లో బట్టలిప్పి కొడతామని చెప్పారు నిన్న ఆయన భాషలో, పోలీస్ భాషలో థర్డ్ డిగ్రీ.
అది వాస్తవం. కానీ చట్టం అదే చెప్తుంది. కానీ పది రూపాయల వడ్డీలకి ఇవన్నీ మీరు ఇవ్వద్దండి, వీళ్ళు తీసుకోవద్దండి. ఈ విధంగా మారాలంటే ఏం చేయాలా? పోలీసులు కూడా గట్టిగా చర్యలు తీసుకోవాలా. కింది స్థాయి పోలీసు సిబ్బంది కూడా అలాంటి వాళ్ళకు సహకరించకూడదు. ఇలాంటి ఏమైనా సంఘటనలు జరిగినప్పుడు మీరు పది రూపాయలు వడ్డీ వద్దు, రెండు రూపాయలు న్యాయం వడ్డీ ఈ విధంగా రావాలి, ప్రామిసరీ నోట్లు ఉండాలి. ఈ చట్టాన్ని కరెక్ట్గా ఇంప్లిమెంట్ చేసుకుంటూ పోతే ఏ సమస్య ఉండదు. ప్రభుత్వాలు కూడా ఇలాంటి వాళ్ళని గుర్తించి, అంటే వ్యసనాల వ్యసనపరులని వాళ్ళు మార్చడం కష్టం లేండి. వాడు ఏదో విధంగా, నేనే ఎన్నోసార్లు చూశాను, కొంతమంది పది రూపాయల వడ్డీకి తెచ్చింటారు, ఇంట్లో వాళ్ళు ఏదో కష్టపడి ఇంక నుంచి చేయడు అని చెప్పేసి వాళ్ళకు ఏదో అమ్మేసో ఇంకోటో చేసి కట్టేస్తారు. కడితే వాడు మళ్ళీ రెండు మూడు నెలల తర్వాత ఇంకో చోట చేస్తాడు, మళ్ళీ ఇదే పరిస్థితే. లాస్ట్కు ఏమైపోయినారంటే కొన్ని ఫ్యామిలీలు ఫ్యామిలీలు సూసైడ్ చేసుకున్నాయి, ఊరు వదిలిపోయినాయి. నేను చూశాను చాలామంది. ఏం చేస్తారు మరి? అంటే ఇట్లా పరిస్థితి యథారాజా తథా ప్రజ అన్నట్టుగా ఈ వడ్డీ ఇచ్చేవాడు ఈ తీసుకునేవాడు ఉన్నంత వరకు ఇవి అరికట్టడం చాలా చాలా కష్టం. కానీ ఇలాంటి ఆనెస్ట్ పోలీస్ ఆఫీసర్లు ఉన్నంత వరకు కొద్ది వరకు కొన్ని కట్టడి చేయొచ్చు. అంటే డిపార్ట్మెంట్ అంతా కూడా కరెక్ట్గా పనిచేస్తే మరి అవన్నీ జరుగుతాయంటావా? దీంట్లో మళ్ళీ పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్, డబ్బున్నోనికి ఆటోమేటిక్గా ఇన్ఫ్లుయెన్స్ పెరుగుతుంది, డబ్బున్నోని మాట చెల్లుతుంది, డబ్బు లేని మాట ఏం చెల్లుతుంది చెప్పండి? వాడు అవసరానికో లేకపోతే పెళ్ళికో ఇంకోటో ఏదో అవసరాన్ని తీసుకుంటాడు. తీసుకున్నది తప్పు లేదు, ఇచ్చేవాడిని తప్పు లేదు. బట్ ఇచ్చేవాడు ఏమంటే ఎక్కువ వడ్డీకి ఇవ్వడం తప్పు, అది చట్ట ప్రకారం నేరము. వీడేమంటాడు, వాడు వచ్చినాడు కాబట్టి నేను ఇచ్చినాను అంటాడు. వీడు అవసరం ఉంది, అవసరం ఉంది కాబట్టి వాడు తీసుకున్నాడు. ఇవన్నీ అంటే కోడి ముందా గుడ్డు ముందా అంటే దానికి ఇంక ఎంతైనా మాట్లాడచ్చు. కోడి ముందా గుడ్డు ముందా అనేదానికంటే కూడా ఇప్పటి నుంచి ఇలాంటివి జరక్కోకుండా, దౌర్జన్యాలు జరక్కోకుండా, ముఖ్యంగా ఈ అధిక వడ్డీ వ్యాపారం జరగకుండా వాళ్ళే తక్కువ వడ్డీకి చేసుకొని ఇచ్చుకుంటుంటే బాగానే ఉంటుంది. వాడు ఏదో కట్టేది బాగుంటుంది. పది రూపాయలు వడ్డీ అంటే వాడు ఎప్పుడు కడతాడు, ఏం అయ్యే పని అనేవన్నీ మీరు కూడా కొంచెం చూసుకొని పోవాలి. మరి ఇదే సంపాదనే ధ్యేయంగా కేవలం డబ్బుల కోసం ఇలాంటి వ్యాపారస్తులు చాలామంది ఉన్నారు. ఓన్లీ వాళ్ళు ఓన్లీ ఫైనాన్స్ బిజినెస్సే. ఇంకా నేను కొన్ని ఆఫీసుల పేర్లు చెప్పకూడదు కానీ అనంతపురంలో వాళ్ళ ఏటీఎం పాస్బుక్ అన్నీ వీళ్ళ దగ్గరే పెట్టుకుంటారు. ఒకటో తేదీ రెండో తేదీ జీతం పడతానే ఆ ఎంప్లాయీ దగ్గర ఉండవు అవి, వీళ్ళే వచ్చి డ్రా చేసి ఆయన డబ్బులు ఆయనకి ఇచ్చి ఈయన డబ్బులు వీళ్ళు తీసుకొస్తారు. ఆ ఏటీఎమ్, ఆ పిన్ నెంబరు, బ్యాంక్ పాస్బుక్, ఒక ఖాళీ చెక్ బుక్ ఇవన్నీ పెట్టుకొని, అది కూడా బాగా చదువుకున్న చదువుకున్న ఉద్యోగస్తులే, అలాంటి వాళ్ళు కూడా తీసుకున్నారు. కొంతమంది బ్యాంక్ ఎంప్లాయర్స్ ఉన్నారు, బ్యాంకులో పనిచేసే వాళ్ళు కూడా అధిక వడ్డీలకి తీసుకున్నారు. అంటే ఇవన్నీ ఎక్కడికి పోతున్నాం? ఏది ఏమైనా అనంతపురంలో మాత్రం చాలా చాలా దౌర్జన్యాలు మాత్రం బాగా పెరిగిపోయినాయి. ఇంకా కొన్ని ఘోరాలు అవన్నీ చెప్తే గిన మీరు నమ్మరు. కానీ మా వాళ్ళు చెప్తుంటే విన్నా మా మా ఆఫీస్లో పిల్లలు, సార్ ఎవరన్నా టార్గెట్ చేస్తారంట కొన్ని ఫ్యామిలీని, కొంతమంది ఆ ఎవరనే వ్యక్తులు కూడా వద్దు కానీ వాళ్ళ ఫ్యామిలీకి వెళ్ళి వాళ్ళ ఇంట్లో యంగ్లో ఉన్న భార్య ఉందా లేకపోతే అమ్మాయిలు ఉన్నారా, వాళ్ళు ఏ విధంగా ట్రాప్ చేద్దాం, వాళ్ళకి డబ్బులు ఆశ చూపి మందు దాపి వాళ్ళ ఇళ్ళల్లో భార్యలను కూడా చెరబట్టిన వాళ్ళు ఉన్నారు. ఇవన్నీ చెప్తుంటే నిజంగా మీరు ఇవన్నీ నేను అబద్ధాలు చెప్పట్లేదు, ఇవన్నీ సీరియస్లీ అవన్నీ ఒకసారి వింటుంటేనే బాధ అనిపిస్తుంది. అట్లా వాళ్ళు చాలా బయటికి చెప్పుకోలేక వీడు తాగుబోతాడు పోయి ఉంటారు, మీ ఆయన డబ్బులు వెళ్ళని ఇంటికి పోయి దౌర్జన్యం చేసి ఏమీ చేయలేక సరెండర్ అయిపోయినారంట. కొన్ని కొన్ని చోట్ల అంటే కొట్టాలు వేపిస్తామని కొన్ని కాలనీలు ఉన్నాయి, ఆ పేర్లు కూడా నాకు చాలామంది చెప్పారు. బట్ ఏదో ఒకరోజు వీళ్ళందరినీ బట్టలు ఇప్పి కూర్చోబెట్టే రోజు వస్తుంది, దాంట్లో నో డౌట్. మీ పాపం పండినప్పుడు డెఫినెట్గా వస్తుంది. ఆ కాలనీలో పెద్ద మనుషులుగా చలామణి అయ్యి అక్కడ ఎవరైనా కొట్టాలు కావాలని వస్తే వాళ్ళను వాడుకోవడం ఏంది, అది ఎంత దారుణం అసలు ఇది. వాళ్ళకు డబ్బులు వడ్డీలకి ఇప్పించి వాళ్ళ పరిస్థితి బాగలేక మీ దగ్గరకు వస్తే మీరు ఈ విధంగా వాళ్ళ తల్లిని కూతుర్లని ఈ విధంగా చెరబట్టడం ఎంత మాత్రం కరెక్ట్? నిజంగా అటువంటి బాధితులు ఎవరైనా ఉండి మీకు హెల్ప్లెస్, ఇంకా ఏమీ లేదు మాకు దిక్కు అన్నప్పుడు తప్పకుండా నేను కింద నెంబర్ కూడా ఇస్తున్నా, A P thirty nine T V మీకు అండగా ఉంటుంది. అట్లని చెప్పి నేను అప్పు తీసుకున్న వారికి ఎగరగొట్టమని నేను చెప్పట్లేదు. అందరూ కరెక్ట్గా జరిగితే వడ్డీలకు రెండు రూపాయలు వడ్డీలకి ఇచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళకి మీరు కరెక్ట్ కట్టకపోవడం వల్లనే బ్యాంకుల్లో వేస్తున్నారు, ఎఫ్డీలు చేస్తున్నారు, పోస్ట్ ఆఫీసులు వేస్తున్నారు. ఈ గొడవ ఎందుకు రా అనుకుంటున్నారు. అన్నీ కరెక్ట్గా సవ్యంగా జరిగితే అన్నీ బాగుంటాయి. అందుకని మీరు కరెక్ట్గా కట్టేది ఒక పరిస్థితి బాగలేనప్పుడు చెప్పుకోవచ్చు, దాంట్లో తప్పేం లేదు. కొన్ని కొన్ని సమస్యలు వస్తుంటాయి, మరి అవన్నీ కాకోకుండా అందరూ కూడా కరెక్ట్గా బ్యాలెన్స్డ్గా చేస్తే బాగుంటుంది. బట్ ఏదేమైనా ఏదైనా సమస్య వచ్చి ఇంకా మీకు మా చేత కాదు, చెయ్యి దాటిపోయింది, సూసైడే శరణ్యం అంటే ఆత్మహత్యే. మాకు చాలామంది ఫ్యామిలీ ఫ్యామిలీ పురుగు మందు తాగి అప్పుల బాధ తట్టుకోలేక తాగి చనిపోయిన వాళ్ళు కూడా చూస్తారు. కానీ జీవితం జీవించడానికి కానీ చనిపోవడానికి కాదు. దేవుడు మనకి ఏదైనా రోగం ఇచ్చో లేకపోతే ఇంకొకటో ఇంకొకటో యాక్సిడెంటల్గా చనిపోతే ఓకే, కానీ కానీ కేవలం మనంతకు మనమే ఆత్మహత్య చేసుకునే పరిస్థితి మాత్రం రాకూడదు. అటువంటి పరిస్థితి కనుక వస్తే ఖచ్చితంగా మీ వెంట మాలాంటి వాళ్ళు ఉంటారు. మీరు డబ్బులు ఇవ్వకపోవచ్చు, కానీ మీకు మానసికంగా, న్యాయపరంగా, చట్టపరంగా సహాయం చేయడానికి ఖచ్చితంగా మేము ముందు ఉంటాం. మీకు ఏదైనా తగిన ఏర్పాట్లు కూడా చేస్తాం. దానికి తగ్గట్టుగా చట్టం ఉంది, న్యాయస్థానాలు ఉన్నాయి. మీరు చనిపోవడానికి ఎటువంటి పరిస్థితుల్లోనూ డెసిషన్ తీసుకోవద్దండి. ఎందుకంటే ఈ న్యూస్ పెట్టడానికి కూడా కారణం ఏంటంటే ఈరోజు పోలీస్ పోలీసులు అంటే నిజంగా గౌరవం పెరిగింది నాకు కూడా. అంటే ఇంతకుముందు లేదా అంటే కొంతమంది ఆఫీసర్ల వల్ల ఇదే పోలీస్ స్టేషన్లోనే పంచాయతీ చేస్తుంటారు. ఎవరి పక్కన చేస్తుంటారు? డబ్బున్నోడి పక్కన చేస్తుంటారు. వాడు ఏ నువ్వు ఇయ్యాలి కదా, ఇయ్యకపోతే నెక్స్ట్ నీకు లోపలేస్తా, కేసు పెడతా. నేను చాలా చాలా చోట్ల చూస్తుంటాను నేను. బట్ సివిల్ పంచాయతీలు కూడా చేస్తుంటారు, డబ్బులు ఇవ్వాల్సిన వాని పక్కనే చేస్తుంటారు. ఇది తప్పు. ఇది సివిల్ మ్యాటర్స్ ఏమన్నా ఉంటే కోర్టులో చూసుకోమని చెప్పడం కరెక్ట్. కానీ థర్డ్ డిగ్రీ చేస్తామని చెప్పడం చూడు, నిజంగా ఇలాంటి హానెస్ట్ ఆఫీసర్సు, సిఐలు, కానిస్టేబుల్ దగ్గర నుంచి కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు అందరూ కూడా ఈ విధంగా కరెక్ట్గా పని చేస్తే ఆత్మహత్యలు ఆగుతాయి. ఈ అధిక వడ్డీల పీడించే వాళ్ళు కూడా కొంచెం తగ్గిపోతారు. ప్రజలు కూడా కొంచెం మనశ్శాంతిగా హ్యాపీగా బతకగలుగుతారు. అందరూ బాగుంటారు. సమాజం బాగుండాలంటే అందరూ బాగుండాలి. పైన ప్రభుత్వం నుంచి కింద పనిచేసే ఆఫీసర్ల దగ్గర నుంచి ప్రజల నుంచి అందరూ కూడా కొంచెం చైతన్యవంతులుగా మారి ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఎక్కడ అప్పు తీసుకోవాలి, ఎక్కడ అప్పు తీసుకోకూడదు, ఇంత వడ్డీ తీసుకుంటే ఇది ఎంత వస్తుంది ఏంటి అనేది కొంచెం మనకు కూడా అవగాహన ఉండి ఈ విధంగా ప్రవర్తిస్తే బాగుంటుంది అనేది నా హంబుల్ రిక్వెస్ట్. నేనేమి వడ్డీ ఇచ్చేవాడిని తప్పు పట్టలేదు, తీసుకునేవాడిని తప్పు పట్టలేదు. పరిస్థితుల ప్రభావాల వల్ల ఒక్కొక్కసారి ఎవరైనా నా నేనైనా తీసుకోవాల్సిందే నా అవసరానికి. ఎవరైనా చావు బతుకులో ఉన్నప్పుడు తప్పదు, పది రూపాయలు వడ్డీ అయినా తీసుకోవాల్సి వస్తుంది ఆ పరిస్థితిలో. నువ్వు తీసుకున్నావు కాబట్టి నేను ఇచ్చాను అంటాడు. నాకు ఇచ్చే కెపాసిటీ ఉంటేనే నేను తీసుకోవాలి, లేదంటే ఒక్కొక్కసారి తీసుకున్నా ఇలాంటి సమస్యలు వస్తుంటాయి, గొడవలు అవుతుంటాయి. ఏదేమైనా సంయమనంతో జీవితాన్ని జీవించాలి, ఇలా గొడవలు పడకూడదు. మీరు కూడా కొంచెం హ్యూమానిటీతో ఇచ్చిన వాళ్ళు కూడా వాడి నిజంగా ఆర్థిక పరిస్థితి ఏదైనా ఉంటే, ఏదైనా అమ్మడానికి ఏదైనా ఉంటే తీసుకోవచ్చు. ఏమీ లేనోన్ని కొట్టి ఏమీ చేయలేం, ఇది మాత్రం వాస్తవం. ఇచ్చేటప్పుడు కూడా మనకు వాడికి ఏమన్నా ఉందా, వాడికి ఇన్కమ్ సోర్సెస్ ఏమున్నాయి. అంతెందుకు బ్యాంకుకి వెళ్తాం మనం, బ్యాంకులో వాళ్ళందరినీ నీ హిస్టరీ అంతా తీస్తారు మొత్తం. ఆధార్ కార్డు సిబిల్ బాగుందా, ఈయన ట్రాన్సాక్షన్స్ బాగున్నాయా, గతంలో లోన్లు ఏమైనా తీసుకున్నారా లేదా, ఇవన్నీ చెక్ చేసి ఈయన కట్టగలిగే కెపాసిటీ ఉందా లేదా అని ఇస్తారు. అంటే బడా బడా వాళ్ళు అంతా ఎగరగొట్టిన వాళ్ళు వేల కోట్లు అవన్నీ మీద కామెంట్ పెట్టొద్దండి, అది పెద్ద చరిత్ర. దాని లేకపోతే గిన ఇంకా బ్యాంకులకు మోసం చేసిన వాళ్ళు, ఈ విజయ్ మాల్యా, ఏ లలిత్ MODI, ఇవన్నీ చెప్తే ఇది ఇది టాపిక్ ఎక్కడికో పోతుంది. దయచేసి మళ్ళీ వేరే విధంగా భావించొద్దండి. ఈ న్యూస్ చూసి కొంచెం ఎక్కడో బాధ అనిపించి పెట్టినాను. అందుకని ఎక్కడన్నా సూసైడ్ చేసుకోవాలనే ఆలోచన, ఎవరితో అన్న దౌర్జన్యంగా చేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టి, మీ ఫ్యామిలీని ఇబ్బంది పెట్టి, మీ ఇంట్లో ఉన్న అమ్మాయిలను కూడా ఇబ్బంది పెట్టి ఈ విధంగా చేస్తే మేము మీకు అండగా ఉంటాము అని చెప్పడానికి మాత్రమే టాపిక్. అలాంటి సమస్య ఏదన్నా వస్తే ఖచ్చితంగా ఒక అన్నగా, ఒక కొడుకుగా మీకు ఖచ్చితంగా నేను అండగా ఉంటాను అని పోలీస్ డిపార్ట్మెంట్ కూడా చాలామంది ఇలాంటి ఆఫీసర్స్ ఉన్నారు, వాళ్ళు కూడా మీకు హెల్ప్ చేస్తారు. కొంతమందికి అంత ధైర్యం ఉండదు, పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టి ఏం పట్టించుకుంటారు లేబ్బా అనుకుంటుంటారు. బట్ అవన్నీ లేదు, కానీ నేను ఖచ్చితంగా చెప్తున్నా, మీకు తోడుగా ఖచ్చితంగా నేను ఉంటాం. A P thirty nine T V డెఫినెట్గా మీకోసం ఉంటుంది.
ఈరోజు మధ్యాహ్నం ఒంటి గంటకు మహల్దార్ స్ట్రీట్ ఇక్కడ ఓల్డ్ టౌన్లో బాబ్జాన్ అనే ఒక అతను ఎంఎంబి గోల్డ్ షాప్ పెట్టుకొని అతని జీవనం. అతను వచ్చేసి భవానీ నగర్లో ఉండే తిరుపాల దగ్గర, ఎరకల తిరుపాల దగ్గర ఒక రెండు లక్షల రూపాయలు అప్పుగా ఐదు సంవత్సరాల క్రితం తీసుకుంటాడు. అది నెలకు వడ్డీ వచ్చేసి పది రూపాయల వడ్డీ చొప్పున నెలకు ఇరవై వేల రూపాయలు, ఐదు లక్షలకు ఇరవై వేలు, లక్షకు ఇరవై వేల రూపాయలు చొప్పున అట్లా అతను వడ్డీ కట్టుకుంటూ వచ్చాడు ఐదు సంవత్సరాల నుంచి. ఈ మధ్య కాలంలో అతనికి ఏదో కష్టాలు వచ్చేసి వడ్డీ కట్టడం మానేసినాడని చెప్పి అతని షాప్ దగ్గరికి వాళ్ళు తిరుపాలు, తిరుపాల కొడుకు సూరి వాళ్ళ అనుచరులు ముగ్గురు వచ్చి అతన్ని షాప్ దగ్గర అడ్డగించి చేతులతో కాళ్ళతో కొట్టి అతన్ని డబ్బులు కట్టకపోతే నేను చంపుతామని బెదిరించారని చెప్పి కంప్లైంట్ చేయడం జరిగింది. ఆ మేరకే కేసు రిజిస్టర్ చేసినాము. అదేవిధంగా వాళ్ళందరినీ పట్టుకొచ్చి వాళ్ళకి గట్టిగా వార్నింగ్ ఇచ్చినాము. వాళ్ళకి కౌన్సిలింగ్ కూడా గట్టిగా ఇచ్చినాము. ముందు ముందు కూడా ఇలాంటి అధిక వడ్డీలు, ఐదు రూపాయల వడ్డీలు, పది రూపాయల వడ్డీలు ఇలా వసూలు చేసే వాళ్ళ మీద ఖచ్చితంగా వన్ టౌన్లో మాత్రం గట్టిగా వార్నింగ్ ఇస్తాము.
శివ బాధపడితే
వాళ్లకు చట్టాలు పని చేయకపోతే పోలీస్ పని చేస్తాం. ఖచ్చితంగా అలాంటి వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకొని వాళ్ళకి మేము చేసే పని చేస్తాం.
ఇట్లా ఎవరైనా అధికారులు
దయచేసి అట్లా ఎవరన్నా ఉన్నా బాధితులు పోలీస్ స్టేషన్కి రండి, మేము వాళ్ళ మీద గట్టిగా యాక్షన్ తీసుకుంటాము. వడ్డీలు కూడా వాళ్ళు ఏదన్నా ప్రాబ్లమ్స్ ఉన్నట్టుంటే కోర్టు పోయి తెలుసుకోవాలి, కానీ ఇలా ఇండ్ల కాడికి పోయేసి దౌర్జన్యం చేయడము, వాళ్ళని ఇండ్ల మీద దాడి చేయడం చేస్తే ఖచ్చితంగా పోలీస్ అనేది వాళ్ళ మీద కఠినమైన చర్య తీసుకుంటాము.
దౌర్జన్యం
మా D S P sir and S P sir వాళ్ళు కూడా వీటి మీద మాకు ఫుల్ పర్మి యాక్షన్ తీసుకొని చెప్పేసి మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
ఆదేశాలు ఇచ్చారు.
ఎవరైనా సరే, ఎంత తోడైనా సరే వాడు అధిక వడ్డీలు వసూలు చేస్తే వాడిని నెక్స్ట్ నడి రోడ్లోనే వాళ్ళకి పనిష్మెంట్ ఇస్తాము. ఇది మాత్రం గట్టిగా వార్నింగు.
వాళ్ళు ఎవరైనా చేస్తుంటే మానుకోండి.
ఎవరైనా ఇప్పుడు చేస్తూ ఉంటే ఓల్డ్ టౌన్ అయినా సరే, అనంతపురం ఎక్కడైనా సరే మానుకుంటే మంచిది. లేదు కాదంటే మేము థర్డ్ డిగ్రీకి వెనకాడము, థర్డ్ డిగ్రీకి వెనకాడము. ఎక్కడ కూడా నడి రోడ్లోనే థర్డ్ డిగ్రీకి పెడతాం ఈసారి. మేము తర్వాత మేము వచ్చే పరిణామాలు మేము కూడా ఎదుర్కొంటాము. మాకు ప్రజల రక్షణే ముఖ్యము, వాళ్ళ యొక్క బాగోగులే ముఖ్యము. అధిక వడ్డీల మీద జలగల్లా పీక తినే ఈ ఎదవల్ని మాత్రం మేము వదిలిపెట్టే ప్రసక్తే లేదు. దయచేసి ప్రజలారా, మీరు కూడా అధిక వడ్డీలు తీసుకోవద్దండి. ఏదన్నా ఉంటే పొదుపుగా ఉండండి. అనవసరంగా అధిక వడ్డీలు తీసుకొని మీ ప్రాణాలు బలి కొని బలి తీసుకోవద్దండి దయచేసి. మేము పోలీస్ ఏదైనా ఉంటే మీ పోలీస్ స్టేషన్కి రండి, న్యాయం పొందండి. Thank you. ఈ సందర్భంగా మేము హెచ్చరించేది ఇదే మాట. ఈసారి మాత్రము బహిరంగ ప్రదేశాల్లో మేము థర్డ్ డిగ్రీకి వెనకాడము.
బాధితులు ఎవరన్నా ఉంటే.
బాధితులు ఎవరున్నా పోలీస్ స్టేషన్కి రండి, వాళ్ళని పిలిపిస్తాము. ఖచ్చితంగా మేము వార్న్ చేస్తాము. వాళ్ళ మీద ఎంతటికైనా మేము వెనకాడము.